ఇంతకీ జగన్నాథ రథం కదిలేనా? నన్ను ఇంటి దగ్గర చేర్చేవా?
ఇదిగో ఓ క్షణంలో అయిపోతుంది సార్.
క్షణక్షణం అని దాంతం పనాదంప దింపుతున్నావు కదా, ఇంకేదైనా ట్యాక్సీ వస్తుంది చూడ.
అదిగో మరో ట్యాక్సీ వస్తుంది, మిమ్మల్ని అందులో పంపిస్తాను ఉండండి సార్.
పంపించు సాములు. మొత్తాన్ని పొద్దున్న ఎవడి ముఖం చూసినా కానీ నా ప్రాణాలు తీస్తున్నావు.
నా బండి బ్రేక్ డౌన్, నా పాసింజర్ని కాస్త తీసుకెళ్తావా?
అడిగి చెప్తున్నాడు. ఏమమ్మా?
రమ్మని చెప్పు.
మంచిదండి, మీరు ఆ ట్యాక్సీలో వెళ్ళొచ్చండి.
రక్షించావు కానీ డబ్బు తీసుకో.
లత మాట్లాడుకుని కూర్చుంది.
నేనెందుకు మాట్లాడాలి? ఆయనే ముందుగా మాట్లాడితే నేను మాట్లాడతాను. భగవంతుడా, నేను మాట్లాడకపోతే ఆయన కూడా చివరి వరకు అలానే వెళ్ళిపోతే.
నేను మాట్లాడటం? ఆడదానికి అంత అహం ఉన్నప్పుడు మగవాడికి నాకెంత ఉండాలి?
ఎవరింటికి వెళ్ళాలండి ముందు?
తానే చెప్పని.
అదేం చెప్తుందో చూద్దాం.
డ్రైవర్, ముందు ఆయన ఇంటికి వెళ్ళు.
మా ఇంటికే? చూస్తుంటే నాతో పాటు దిగేటట్టుంది.
ఆయన తీరు చూస్తూ ఉంటే ఇంటి దగ్గర దిగ్గానే లోపలికి రమ్మనేటట్టున్నారే. పిలిస్తే దిగుతాను.
డ్రైవర్, ఆ ఇంటి ముందు ఆపు.
నేను బొట్టు కాటుకు పెట్టి పిలిస్తేనే కానీ దిగవా? సరి చూస్తాను.
మీరు పిలవకుండా నేనెందుకు దిగుతాను? డ్రైవర్ పోనీ. కంగ్రాచులేషన్.
ఏమండి, మీ తండ్రి కాబోతున్నారు.
My God, Banu, నీకు నెల తప్పిందట.
అవునండి, ఈ సంగతి అందరితో చెప్పాలి, ముఖ్యంగా అయ్యగారితో చెప్పాలి. ఆయన వెంటనే జీతాలు పెంచేస్తారండి.
జీతాలు పెంచడం కాదు, ఉద్యోగం తీసేస్తాను. ఈ విషయం పైకి చెప్పకూడదు.
అదేం కుదరదు, నేను చెప్పేది నేను చెప్పేది
ఏమన్నా చెప్పకూడదు. నా గౌరవం పోతున్నా.
మీరా ఇక్కడికి ఎందుకు వచ్చారు?
మా వాసంతి ప్రసవించింది. రండి చూద్దురుగా. అమ్మా, చిన్న సందేహం, పాప ఆడా మొగ?
మగపిల్లవాడే బాబు. అమ్మగారు, నాకు కూడా మగపిల్లడు పుట్టబోతున్నాడు అమ్మగారు.
ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడేస్తాను అనుకోండి. ఈ శుభవార్త అయ్యగారు చెప్పేస్తాను.
లేదమ్మగారు, డాక్టర్ గారు అబ్బా ఉండండి.
ఏదో చెప్పావు.
బాబు తెలుసుకుంటాడు.
ఉండండి, చెప్పేసి వస్తాను.
నువ్వు దా, నువ్వు దా బాను, నువ్వు దా.
అమ్మగారు ఉండండి, నేను చెప్తాను.
మనమే చెప్పు, ఆయన విషయం చెప్తే శాలరీ ఇంక్రిమెంట్స్ ఉంటాయి.
అదంతా నాకు తెలీదు, నేను చెప్పే తీరుతాను.
బాను
బాను సార్, ఒక శుభవార్త సార్.
సార్, మేము ఆసుపత్రికి వెళ్ళాం సార్. అక్కడ డాక్టర్ గారు అన్నారు.
ఊరుకోండి సార్, వీరు తండ్రి కాబోతున్నారు సార్.
కంగ్రాచులేషన్స్.
సేమ్ శాలరీ ఎందుకు సార్? కంగ్రాచులేషన్స్.
సార్, మీకు కూడా ఒక శుభవార్త సార్.
ఏమిటిది?
మీరు తండ్రి అయ్యారు సార్. అమ్మగారికి మగపిల్లడు పుట్టాడు సార్.
మగబిడ్డ. వాసంతి ఎలా ఉంది?
తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు sir.
What a glad news. Boys, Hanumanthu, మన దగ్గర పనిచేసే వాళ్ళందరికీ ఒక నెల బోనస్. Okay sir. మీరిద్దరు 3 నెలల బోనస్ తీసుకోండి.
Thank you sir. ఇది నాకు అప్పుడే ఇచ్చేసింది సార్, 3 నెలలు బోనస్.
వాసంతిని చూడాలి, నా బాబుని చూడాలి. అమ్మా లత, ఒక శుభవార్తమ్మా.
అన్నయ్య, నేను ఒక మంచి ఘట్టం చదివాను, ఇది విను.
ముందు నా వార్త వినమ్మా.
నేను చెప్పేది వినన్నయ్య, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది.
సరే చెప్పు.
అడవిలో సీత లవకుశల్ని ప్రసవించని తెలిసి కూడా శ్రీరాముడు ఆమెను చూడలేదట. వాక్ పరిపాలనంటే ఆయనకెంత మక్కువ చూడన్నయ్యా, అందుకే ఆయన ఆదర్శ పురుషుడయ్యాడు.
భాను, ఇక్కడ ఉద్యోగం చేయడం, బోనసులు తీసుకోవడం గొప్ప కాదు భాను. ఆ పవిత్రమైన భార్యాభర్తలిద్దరినీ కలపాలి.
మీ వల్లనే అవుతుందండి.
అవుతుంది. ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజు వాళ్ళిద్దరినీ కలిపి తీరుతాను.